Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. నేను మీకు 1963 చందమామ కథల్లో వచ్చిన జనవరి మాసంలో వచ్చినటువంటి బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి. ఈ కథ పేరు వరప్రదానం. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు ప్రదర్శించే ఈ శ్రమతోనూ దీక్షతోనూ ఎన్నో అద్భుత శక్తులు సంపాదించి దేవదత్తుడిలాగా లోకోపకారం చెయ్యవచ్చును కదా. ఎందుకిలా నీ శ్రమను దీక్షను వ్యర్థం చేసుకుంటున్నావు? నీకా దేవదత్తుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఒక ఊళ్ళో దేవదత్తుడనే ఒక శ్రీమంతుడు ఉండేవాడు. దేహి అని అడిగిన వాడికెల్లా దాన ధర్మాలు చెయ్యటం ఆయనకు బాగా అలవాటైపోయింది. పేదసాదల మాట అటుంచి జరుగుబాటు కలిగిన వాళ్ళు కూడా దేవదత్తుడి వద్ద దానాలు పెట్టేవాళ్లు. ప్రతిరోజు దాన ధర్మాలు ఎంత ఎక్కువగా చేస్తే దేవదత్తుడికి అంత ఆనందంగా ఉండేది. అలా ఎడాపెడా దానాలు చేస్తుంటే ఎంత డబ్బైనా కరిగిపోక తప్పదు. దేవదత్తుడి డబ్బంతా అయిపోయింది. ఇళ్ళు, వాకిళ్ళు, పొలాలు, ఇతర ఆస్తులు అమ్మేసి అదంతా దాన ధర్మాల కింద ఖర్చు పెట్టేసి దేవదత్తుడు కటిక దరిద్రుడైపోయాడు. ఆయన తన భార్యా బిడ్డలతో ఒక పూరి గుడిసెలో కాపురం ఉంటూ తిండికి కూడా ఇబ్బంది పడసాగాడు. ఈ స్థితిలో కూడా ఎవరైనా తన వాకిట ఆకలితో నిలబడితే తన తిండి వాడికి పెట్టేసేవాడు. ఇలా జీవించడం దేవదత్తుడికి రోత అనిపించింది. చేస్తే దాన ధర్మాలు చేస్తూ బతకాలి, లేకపోతే చనిపోవటమే మంచిదని అతనికి తోచింది. అందుచేత ఆయన తన భార్యతో, నేను వెళ్ళి డబ్బు సంపాదించుకు వస్తాను, నీవు కూలీ నాలి చేసి అయినా సరే బిడ్డలకింత తిండి పెడుతూ ఉండు అని చెప్పి ఇంటి నుంచి బయలుదేరిపోయాడు. అయితే ధనం ఎలా సంపాదించాలో దేవదత్తుడికి తెలియదు. అందుచేత అతను తిన్నగా అడవికి వెళ్ళి ఒక చెట్టు కింద కూర్చుని తన జీవితం చాలించ నిశ్చయించాడు. చావు ఎలా వస్తుందో అతనికి తెలియదు. తాను ఆకలితో మాడి చావవచ్చు, లేదా ఏ క్రూర మృగమో తనను చంపి తినవచ్చు. ఏ రూపంలో వస్తుందో తెలియని చావు కోసం ఎదురు చూస్తూ దేవదత్తుడు చెట్టు కింద కూర్చున్నాడు. ఇదంతా చెట్టు మీద ఉండిన ఒక యక్షుడు చూసి ఆశ్చర్యపడ్డాడు. దేవదత్తుణ్ణి చూస్తే తపస్సు చేసుకునేవాడిలాగా లేడు. మామూలు మనిషి అడవిలో చెట్టు కింద ఎందుకు తిష్ట వేస్తాడు? ఈ సంగతి తేల్చుకుందామని యక్షుడు చెట్టు దిగివచ్చి, ఎవరు నీవు? ఇక్కడ ఎందుకు కూర్చున్నావు అని అడిగాడు. దేవదత్తుడు యక్షుడితో తన కథ అంతా చెప్పి, ఎంతమంది దారిద్ర్యమో పోగొట్టడానికి నా జీవితం ధారపోసి నేనే దరిద్రుణ్ణి అయ్యాను. ఇక నాకు జీవించాలని లేదు అన్నాడు. యక్షుడు దేవదత్తుడి దానదీక్షను మెచ్చుకుని అతనికి ఒక పెట్టె ఇస్తూ, ఈ పెట్టెను తీసుకుని వెళ్ళు. ఇందులో నీవు చెయ్యి పెట్టినప్పుడల్లా ధనం దొరుకుతుంది. ఆ ధనంతో దాన ధర్మాలు చేస్తూ దారిద్ర్య బాధ లేకుండా నీ భార్యా బిడ్డలతో సుఖంగా ఉండు అని మాయమయ్యాడు. ఏ దేవతో తనకి మహిమగల పెట్టె ఇచ్చినట్టు దేవదత్తుడు తెలుసుకుని పరమానంద భరితుడై ఇంటికి వెళ్ళాడు. పెట్టెలో చెయ్యి పెడితే అందులో ధనం ఉండేది. ఆ ధనంతో తన ఇంటికి కావలసినవన్నీ కొని ఎప్పటిలాగే దాన ధర్మాలు చేస్తూ ఆస్తులు పాస్తులు కొనే ఆలోచన తలపెట్టక ఆ పూరి గుడిసెలోనే సుఖంగా కాపురం చేస్తున్నాడు. ఆ ఊళ్ళోనే సంకర్షణుడు అనే ముచ్చువాడు ఒకడున్నాడు. వాడు దేవదత్తుడి జీవితంలో కలిగిన మార్పులన్నీ గమనిస్తూనే ఉన్నాడు. కాని తిండికి కూడా లేని నిరుపేద అయిపోయిన దేవదత్తుడు ఎలా వెనకటిలాగా దాన ధర్మాలు చేయగలుగుతున్నాడో సంకర్షణుడికి అర్థం కాలేదు. ఈ రహస్యం తెలుసుకుందామనే ఉద్దేశంతో వాడు దేవదత్తుడి ఇంటికి వెళ్లి యాచించాడు. దేవదత్తుడు ఒక విచిత్రమైన పెట్టెలో చెయ్యి పెట్టి పట్టెడు డబ్బులు తీసి వాటిని సంకర్షణుడి చేతిలో ఉంచాడు. అయ్యా, తమరు దాన ధర్మాల కింద తమ సర్వస్వము తెగనమ్మి ఖర్చు పెట్టేశారు కదా. ఈ స్థితిలో కూడా అడిగిన వారికెల్లా దానాలు ఎలా చేయగలుగుతున్నారు? ఇది చాలా వింతగా ఉంది అన్నాడు సంకర్షణుడు. అంతా దేవుడు దయ అని దేవదత్తుడు చెప్పాడు. సంకర్షణుడు దేవదత్తుడు ఇల్లంతా కలియచూశాడు. ఆ పూరి గుడిసెలో డబ్బు దాచిపెట్టదగిన ఒక ఇనప పెట్టె లేదు, కొయ్య పెట్టె కూడా లేదు. దేవదత్తుడి రహస్యం ఆ వింత పెట్టెలోనే ఉంటుందని నిశ్చయించుకుని ఒకనాటి రాత్రి యక్షుడిచ్చిన ఆ పెట్టెను కాస్త దొంగతనంగా తీసుకుపోయాడు. సంకర్షణుడి శ్రమ అంతా వ్యర్థమయ్యింది. ఎందుకంటే వాడు ఆ పెట్టెను ఇంటికి తీసుకుపోయి తెరిచి చూస్తే అందులో చిల్లిగవ్వ కూడా లేదు. చివరికి పొయ్యిలో పెట్టి కాల్చటానికైనా కొయ్య పెట్టె కాదు. పెద్ద రాయితో కొట్టినా అది సొట్ట కూడా పడలేదు. ప్రాణం విసికి సంకర్షణుడు ఆ పెట్టెను అటకపైన పారేశాడు. వాడికి దేవదత్తుడి పైన చాలా ఆగ్రహం కూడా వచ్చింది. ఎందుకంటే దేవదత్తుడు సంకర్షణుడు అడిగితే తన రహస్యం చెప్పక అంతా దేవుడి దయ అన్నాడు. ఈ రహస్యం తాను కనుక్కోలేకపోతే కనీసం రాజుగారైనా కనుక్కోలేకపోతారా అనుకుని ఆ నీచుడు రాజుగారి వద్దకు వెళ్ళి, మహారాజా, మన ఊళ్ళో దేవదత్తుడు అనేవాడున్నాడు. వాడు దాన ధర్మాలు చేసి తన సర్వస్వము పోగొట్టుకున్నాడు. వాడికి ఈ మధ్య ఏదో నిధి నిక్షేపం దొరికినట్టున్నది. ఎందుకంటే వాడు మళ్ళీ వెనకటిలాగే అందరికీ ఎడాపెడా దాన ధర్మాలు చేస్తున్నాడు. రాజ్యంలోని నిధి నిక్షేపాలు తమ సొత్తు గనుక నేనీ సంగతి తమకు మనవి చేశాను అన్నాడు. ఇది వినగానే రాజు మంత్రితో, మీరు భటులను వెంట పెట్టుకుని వెళ్ళి ఆ దేవదత్తుడి ఇల్లు సోదా చేసి నిధి నిక్షేపాలేమైనా ఉంటే వెంట పెట్టుకురండి అన్నాడు. ఆ ప్రకారమే మంత్రి భటులతో సహా దేవదత్తుడి ఇంటికి వెళ్ళాడు. ఆ పూరి గుడిసె చూస్తేనే మంత్రికి దేవదత్తుడి దారిద్ర్యం అవగాహన అయ్యింది. అయినప్పటికీ ఆయన దేవదత్తుణ్ణి, నీ ఇంట నిధి నిక్షేపాలున్నవని తెలిసింది, అలాంటిదేమైనా ఉంటే దాన్ని తక్షణం రాజుగారి పరం చెయ్యి అన్నాడు. మహాప్రభో, నా దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు అన్నాడు దేవదత్తుడు. అంత పేదవాడివి ధారాళంగా దాన ధర్మాలు ఎలా చేస్తున్నావు అని మంత్రి అడిగాడు. ఒక యక్షుడు నా దానకాంక్ష తెలుసుకుని నా పైన అనుగ్రహించి నాకొక పెట్టె ఇచ్చాడు. అందులో నేను చెయ్యి పెట్టినప్పుడల్లా డబ్బు చిక్కుతుంది. ఆ డబ్బే దాన ధర్మాలకు వినియోగిస్తున్నాను. ఆ పెట్టెను కాస్త నిన్న రాత్రి ఎవరో ఎత్తుకుపోయారు. ఇవాళ నేను ఎవరికి కూడా చిల్లిగవ్వ దానం చేసే స్థితిలో లేను. నాకెంతో బాధగా ఉన్నది అని దేవదత్తుడు మంత్రికి చెప్పాడు. దేవదత్తుడు నిజమే చెబుతున్నాడని మంత్రికి తోచింది. అంతేకాదు, దేవదత్తుడు పెట్టెను దొంగిలించిన వాడు సంకర్షణుడే అయి ఉంటాడని కూడా ఆయన ఊహించాడు. అందుచేత ఆయన భటులతో సంకర్షణుడి ఇంటికి వెళ్లి ఇల్లంతా శోధించగా అటకపైన పెట్టె దొరికింది. మంత్రి నిలవదీసి అడిగిన మీదట సంకర్షణుడు తాను పెట్టెను దొంగిలించిన మాట నిజమే అని ఒప్పుకున్నాడు. కానీ అందులో ఏమీ లేదని, దేవదత్తుడు తన ధనాన్ని ఇంకెక్కడో దాచాడని అన్నాడు. రహస్యంగా మంత్రి ఆ పెట్టెను తీసుకుని సంకర్షణుణ్ణి బంధించమని తన భటులతో చెప్పి వాణ్ణి తన వెంట రాజుగారి వద్దకు తీసుకుపోయాడు. మంత్రి చెప్పినదంతా విని రాజుగారు దేవదత్తుడి కోసం మనుషులను పంపాడు. దేవదత్తుడు వచ్చాడు. ఇది అపూర్వమైన పెట్టె అని విని, మేమే దీన్ని తెప్పించాం, ఇందులో విశేషమేం లేదే, దీన్ని నీవు ఏ విధంగా ఉపయోగపరుస్తున్నావు అని రాజుగారు దేవదత్తుణ్ణి అడిగాడు. దేవదత్తుడు ఆ పెట్టెను తీసుకుని అందులో చెయ్యి పెట్టి గుప్పుడేసి డబ్బులు తీసి అక్కడ ఉన్న భటులకందరికీ పంచిపెట్టాడు. మేము చెయ్యి పెడితే ఏమీ దొరకలేదే, మంత్రం ఏమైనా ఉన్నదా అని రాజు అడిగాడు. మంత్రం ఏమీ లేదు మహారాజా, నేను తప్ప మరెవరు చెయ్యి పెట్టినా అందులో ఏమీ దొరకదు అన్నాడు దేవదత్తుడు. రాజు మంత్రి ఏదో రహస్యంగా మాట్లాడుకున్నారు. తరువాత రాజుగారు దేవదత్తుడితో, ఈ పెట్టె నిధి నిక్షేపం కన్నా కూడా ఎక్కువైనది, అందుచేత అది నీ అధీనంలో ఉండటానికి వీలు లేదు. ఇది దివాణంలోనే ఉండాలి. నీవు తీస్తే తప్ప అందులో నుంచి డబ్బు రాదు కనుక నీవు రోజు అక్కడికి వచ్చి దివాణం ఖజానా నింపుతూ ఉండు, నీకు మంచి జీతం ఏర్పాటు చేస్తాం అన్నాడు. దేవదత్తుడు సరేననక చేసేది లేదు. రాజభటులు కొన్ని వేల సంచులు మోసుకొచ్చి దేవదత్తుడు పక్కన పేర్చారు.
పెట్టె నుంచి ధనం తీసి ఆ సంచులన్నీ నింపమన్నాడు రాజు. దేవదత్తుడు పెట్టెలో చెయ్యి పెట్టాడు, కానీ అందులో ఏమీ లేదు. పెట్టె ఖాళీగా ఉంది. ఇలా దేవదత్తుడికి ఎన్నడూ జరగలేదు. అతను ఎన్నోసార్లు పెట్టెలో చేయి పెట్టి చూశాడు, కానీ పెట్టెలో అతని చేతికి ఏమీ చిక్కలేదు. దొంగ వేషం వేస్తున్నావు, నిన్ను చిత్రవధ చేయిస్తాను అని రాజు దేవదత్తుణ్ణి బెదిరించాడు. కాని దేవదత్తుడికి అంతకన్నా పెద్ద దిగులు పట్టుకున్నది. ఈ పెట్టెలో నాకు డబ్బు దొరకకపోతే నేను దాన ధర్మాలు ఎలా చేయగలను అని అతడు విలపించాడు. మంత్రి సూక్ష్మ బుద్ధి కలవాడు. దేవదత్తుడిలో కపటం ఏమీ లేదని గ్రహించి ఆయన రాజుతో దేవదత్తుణ్ణి క్షమించమని, ఆ పెట్టె అతనికే ఇచ్చి పంపించెయ్యమని చెప్పాడు. దేవదత్తుడు తన పెట్టెను తీసుకుని ఇంటికి పోయి అందులో చెయ్యి పెట్టేసరికి చేతి నిండా ధనం దొరికింది. పెట్టె మహిమ తిరిగి వచ్చినందుకు సంతోషపడి అతను తన జీవితం అంతా దాన ధర్మాలతో సుఖంగా గడిపాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, యక్షుడి అనుగ్రహం వల్ల దేవదత్తుడికి ఆ పెట్టెలో నుంచి డబ్బు తీసే శక్తి లభించింది కదా, రాజుగారి ఖజానా నింపవలసి వచ్చేటప్పటికి ఆ శక్తి ఏమయ్యింది? ఈ ప్రశ్నకు జవాబు తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, వరాలు వేరు, శక్తులు వేరు. యక్షుడు దేవదత్తుడికి ఏ శక్తిని ఇవ్వలేదు. దాన ధర్మాలు నిర్విఘ్నంగా చేసే వరం ఇచ్చాడు. అతనిలో ధనాన్ని సృష్టించే శక్తి ఉన్నదని భ్రమపడి రాజుగారు ఆ శక్తి ద్వారా తన ఖజానా నింపుకుందామనుకున్నారు. కానీ రాజుగారు ఖజానా నింపే వరం యక్షుడు దేవదత్తుడికి ఇవ్వలేదు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు.